Hi friends, welcome to my channel. ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం. రేపే మహాశక్తివైన అటువంటి శని త్రయోదశి. శని త్రయోదశి అంటే సామాన్యం కాదు. శని భగవానునికి చాలా ఇష్టమైనటువంటి రోజు. రేపు ఏ చిన్న పని చేసినా వెయ్యి రెట్ల ఫలితం ఎక్కువగా ఉంటుంది. అలాగే ఏ చెడ్డ పని చేసినా ఆ పాప ఫలితం కూడా వెయ్యి రెట్లు ఎక్కువగా అనుభవించాల్సి ఉంటుంది. రేపు శని త్రయోదశి రోజు ఒక చిన్న పరిహారం చేసుకొని ఒక స్తోత్రాన్ని చదివినట్లయితే ఆ శని భగవానుని సంపూర్ణ అనుగ్రహం మనకు కలుగుతుంది. ఏలనాటి శని, జన్మ శని, అర్ధాష్టమ శని, ఈ శని పీడలన్నీ పూర్తిగా తొలగిపోతాయి. ఈ శనీశ్వరుని అనుగ్రహం గనక కలిగితే మనకు జీవితంలో రాజయోగం పడుతుంది. ఇక మనకు తిరుగు ఉండదు. శని భగవానుడు ప్రసన్నం అయ్యి మనల్ని ఆశీర్వదించినట్లయితే, ఆయన అనుగ్రహం మన మీద ఉంటే జీవితంలో మనం చక్కగా ఎదుగుతాము, మనకు తిరుగు ఉండదు. ఒకవేళ శని భగవానుడు ఏదైనా క్రూర దృష్టితో చూశాడు అనుకోండి, జీవితంలో ఎదుగుదల అనేది ఉండదు. ఎప్పుడు కూడా కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తల మధ్య విపరీతమైన గొడవలు జరుగుతూ ఉంటాయి. అకారణమైనటువంటి గొడవలు, ఎంత డబ్బు సంపాదించినా ఖర్చు అయిపోతూ ఉంటుంది. అదేవిధంగా బంధువులందరూ కూడా విరోధులు అయిపోతూ ఉంటారు. స్నేహితులు శత్రువులుగా మారిపోతూ ఉంటారు. ఎప్పుడూ మనస్సు ప్రశాంతంగా ఉండదు. ఏదో మనసులో తెలియనటువంటి భయము, తినడానికి తిండి కూడా లేకుండా బికారిగా మారిపోయే పరిస్థితి వస్తుంది. శని భగవానుడు మనల్ని క్రూర దృష్టితో చూసినట్లయితే, ఆయన ఆగ్రహం కలిగినట్లయితే, ఇప్పుడు చెప్పబోయేటువంటి ఈ చిన్న పరిహారాన్ని శనివారం త్రయోదశి రోజు చేసుకున్నట్లయితే ఆ శనిదేవుని అనుగ్రహము, శనిదేవుని ఆశీర్వాదము లభిస్తుంది. ప్రతినిత్యము దీపారాధన చేస్తూ భగవంతుని పాదాలను ఎవరైతే పట్టుకుంటారో అటువంటి వాళ్ళను శని భగవానుడు ఏమీ చేయడు. ఎవరైతే అన్యాయాలు, అక్రమాలు చేస్తూ ఉంటారో, ఎదుటివారి సొమ్ముకు విపరీతంగా ఆశపడుతూ ఉంటారో, పెద్దలను, గురువులను గౌరవ గౌరవం లేకుండా దూషిస్తారో అహంకారులను అయినా సక్రమమైన మార్గంలో నడిపిస్తాడు. శని త్రయోదశి రోజు ఇంట్లో పూజ చేసిన తర్వాత ఒక స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణం చేయాలి. ఇది మహాశక్తివంతమైన స్తోత్రం. శని భగవానుడి పిప్పలునికి వరమిచ్చాడు. శని త్రయోదశి రోజు ఎవరైతే ఈ స్తోత్రాన్ని భక్తి శ్రద్ధలతో పారాయణం చేసి నాకు నమస్కరించుకుంటారో వాళ్ళను నేను జీవితంలో పీడించను, వాళ్లకు ఎటువంటి కష్టాలను కలిగించను అని నా యొక్క అనుగ్రహం కలుగుతుంది అని పిప్పలాదునికి శనిదేవుడు వరమిచ్చాడు. ఆ స్తోత్రాన్ని మనం ఇప్పుడు ఏమిటో తెలుసుకుందాం. కోనస్థః పింగళో బభ్రుః కృష్ణో రౌద్రోంతకో యమః శౌర్యః శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః. శౌర శనైశ్చరో మందః పిప్పలాదేన సంస్థుతః. నమస్తే కోణ సంస్థాయ పింగళాయ నమస్తుతే. నమస్తే బభ్రురూపాయ కృష్ణాయ చ నమస్తుతే. నమస్తే రౌద్రదేహాయ నమస్తే శాంతకాయ చ నమస్తే యమసజ్ఞాయ నమస్తే శౌర్యే విభో. నమస్తే మందసజ్ఞాయ శనైశ్చర నమోస్తుతే. ప్రసాదం కురు దేవేశ దీశాన్య ప్రణతస్య చ. ఓం శం శనైశ్చరాయ నమః. ఈ స్తోత్రాన్ని తొమ్మిది సార్లు పారాయణం చేయాలి. పారాయణం చేసి ఆ యొక్క శని భగవానునికి నమస్కారం చేసుకున్నట్లయితే మన శని దోషాలన్నీ తొలగిపోతాయి. శనిదేవుని అనుగ్రహం మనకు కలుగుతుంది. దీనితో పాటు శని పీడలు, శని బాధలు పూర్తిగా తొలగిపోవాలంటే మనం ఇంకొక చిన్న పని చేయాలి. అది ఏమిటంటే, ఒక నల్లని వస్త్రం తీసుకోండి. దానిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక స్పూన్ నల్ల నువ్వులు తీసుకొని ఆ బట్టలో వేసి చిన్న మూటలుగా కట్టి నల్ల నువ్వుల నూనెలో వేయండి. ఈ తొమ్మిది చిన్న మూటలను ఒక మట్టి ప్రమిద తీసుకొని శనిదేవుని ఆలయం దగ్గరికి వెళ్ళి ధ్వజస్తంభం దగ్గర ఒక మట్టి ప్రమిదలో కర్పూరం వెలిగించి ఈ తొమ్మిది మూటలు కూడా అందులో వేసి వెలిగించండి. మీకు దగ్గరలో శనిదేవుని ఆలయం లేకపోతే నవగ్రహాల దగ్గర శనిదేవుని పాదాల దగ్గర కూడా ఈ పరిహారం పాటించవచ్చు. ఈ పరిహారాన్ని పాటించడం వల్ల ఆ శనిదేవుని యొక్క అనుగ్రహం మనపై కలుగుతుంది.